హలో అండి, నమస్తే. అందరూ షెడ్ కాస్ట్ గురించి అడుగుతున్నారండి. దాని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఇది చూసారా, ఇది వేరుశనగ పొట్టు అండి. ఈ వేరుశనగ పొట్టు గొర్రెలకు పొట్టెలకు చాలా మంచిదండి. దీనిలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉంటాయండి. ఇది త్వరగా జీర్ణమయ్యేలా చేసి బరువు పెరిగేటట్టు చేస్తుందండి. కొన్ని గొర్రెలకు కానీ పొట్టేలకు కానీ టీఎంఆర్ దానా కనుక పడకపోతే మీరు ఈ వేరుశనగ పొట్టు అనేది బెస్ట్ ఆప్షన్గా ఎంచుకోవచ్చండి. ఇది ఇవ్వడానికి ముందు మీరు నీళ్ళల్లో నానబెట్టి ఇవ్వడం మంచిదండి. లేదా పొడిగడ్డి మినరల్ మిక్స్తో అయినా కలిపేసి ఇవ్వచ్చు. తగిన మోతాదులో మాత్రమే ఇవ్వండి, ఎక్కువ అయితే జీర్ణ సమస్యలు రావచ్చు. ఇంకా షెడ్ విషయానికి వచ్చేస్తే మేము ఈ షెడ్ని పొడవు 25 అడుగులు, వెడల్పు 15 అడుగులతో మేము దీన్ని నిర్మించామండి. ఇందులో 40 నుంచి 50 పొట్టేల వరకు మనం పెంచుకోవచ్చండి. ఆహారం కోసం గాడి, తాగడానికి నీళ్ళ బకెట్లు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాం. మేము ఇక్కడ బయట చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకున్నామండి, కావాలని వాటికి గాలి వెంటిలేషన్ కోసం అండి. మాకు వీటన్నిటితో కలిపి సుమారు 1 లక్ష వరకు ఖర్చు అయిందండి. మేము ప్రతిరోజు మా గొర్రెలు ఆరోగ్యంగా ఉండేటట్టు చూసుకుంటాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Okay, bye.